జై బిజెపి, జై జై బిజెపి. రామచంద్రన్న నాయకత్వం, ఈటల రాజేంద్రన్న నాయకత్వం వర్ధిల్లాలి. పచ్చదనం, పరిశుభ్రత బిజెపి నరేంద్ర మోడీ గారి లక్ష్యం. మేడ్చల్ రూరల్ జిల్లా బిజెపి అధ్యక్షులు శ్రీ బుద్ధి శ్రీనివాస్ అన్న గారి మరియు ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గంధమల్ల ఆనంద్ గౌడ్ అన్న సూచన మేరకు జవహర్ నగర్ పశ్చిమ శాఖ అధ్యక్షులు కలికోట కమలాకర్ మరియు ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో మన భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు మరియు సేవా పక్షంలో భాగంగా ఈరోజు బాలాజీనగర్ హిందూ శ్మశాన వాటికలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించబడుతుంది. హిందూ శ్మశాన వాటికలో పిచ్చి మొక్కలను తొలగించి అక్కడ ఉన్న వ్యర్థ పదార్థాలను, పనికిరాని వస్తువులను స్వచ్ఛ భారత్ పేరిట శుభ్రం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Medchal contested M L A Jawahar Nagar B J P incharge ఏనుగు సుదర్శన్ రెడ్డి, ఈ కార్యక్రమానికి ఓబీసీ మోర్చా జిల్లా ఇన్ఛార్జీలు గొంగళ్ల రాజా రమేష్, సుజాత నాయుడు, జవహర్ నగర్ పశ్చిమ శాఖ బీజేపీ అధ్యక్షులు కమల్ మరియు రాష్ట్ర ఓబీసీ మోర్చా అధికార ప్రతినిధి రంగుల శంకర్ నేత, రాష్ట్ర బీజేవైఎం కార్యదర్శి ఉడతా సంతోష్ గుప్తా, రాష్ట్ర దళిత మోర్చా కార్యదర్శి సుజాత, జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు మహేందర్ యాదవ్, సీనియర్ నాయకులు లక్ష్మీనారాయణ, బీజేవైఎం మాజీ అధ్యక్షులు రామ్ నాయక్, స్థానిక బీజేపీ ప్రధాన కార్యదర్శులు వేపుల సన్ని, ముచ్చర్ల యాదగిరి, ఉపాధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, మహేష్ గౌడ్, రాజేశ్వరి, మహిళా మోర్చా అధ్యక్షురాలు లక్ష్మీరెడ్డి, గిరిజన మోర్చా అధ్యక్షులు రాజు నాయక్, ఓబీసీ మోర్చా కార్యదర్శి మహేందర్, భవానీ, రామ్లాల్ నాయక్, ఈశ్వర్ రెడ్డి, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
జై స్వచ్ఛ భారత్,
భారత్ మాతా కీ పచ్చదనం పరిశుభ్రతే పచ్చదనం పరిశుభ్రతే పచ్చదనం పరిశుభ్రతే నరేంద్ర మోడీ నాయకత్వం జై బిజెపి, పచ్చదనం పరిశుభ్రతే పచ్చదనం పరిశుభ్రతే.
జై. మోదీ లక్ష్యం, మోదీ లక్ష్యం, మోదీ లక్ష్యం. వర్ధిల్లాలి. జై బిజెపి. మోదీ లక్ష్యం, మోదీ లక్ష్యం.
జై స్వచ్ఛ భారత్, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
జై స్వచ్ఛ భారత్. వర్ధిల్లాలి.
పచ్చదనం పరిశుభ్రతే, పచ్చదనం పరిశుభ్రతే, జై స్వచ్ఛ భారత్.
మోదీ లక్ష్యం, మోదీ లక్ష్యం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ.
మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం పచ్చదనం పరిశుభ్రతే పచ్చదనం పరిశుభ్రతే నమస్కారం.
జై. వర్ధిల్లాలి. మోడీ లక్ష్యం, మోడీ గారి లక్ష్యం.
ఈరోజు మా జవహర్ నగర్ బీజేపీ పార్టీ పశ్చిమ భాగం అధ్యక్షులైనటువంటి కలికోట కమలాకరణ ఆధ్వర్యంలో మరియు మేడ్చల్ జిల్లా రూరల్ అధ్యక్షులు శ్రీ సీనన్న మరియు రాష్ట్ర ఓబీసీ మోర్చా అధ్యక్షులు శ్రీ గంధమల్ల ఆనందన్న సూచన మేరకు ఇవాళ ఏదైతే నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా సేవా పక్వాన్ అంటే నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా సేవా పక్షంలో భాగంగా ఈరోజు మా జవహర్ నగర్ బిజెపి పార్టీ మరియు ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కమల్ కలికోట కమల ఆధ్వర్యంలో ఈరోజు మేము అక్కడెక్కడ కాకుండా మేము ఏదైతే హిందూ శ్మశాన వాటిక ఉంటుందో అది అతి అతి పవిత్రమైంది మా బీజేపీ దృష్టిలో. అందుకే ఈరోజు మేము జవహర్ నగర్ హిందూ శ్మశాన వాటికను మొత్తం క్లీన్ చేయడం జరిగింది. ఎక్కడైతే వ్యర్థ పదార్థాలు ఉన్నాయో, అదేవిధంగా ఎక్కడైతే చెట్లు ఎక్కువగా మొలిచినాయో దాన్ని మొత్తం ఈరోజు మేము తొలగించడం జరిగింది. ఎందుకంటే ఎవరైనా పర్లే గుడి కాడ క్లీన్ చేస్తారు, లేదా బళ్ళ కాడ క్లీన్ చేస్తారు, ఇంకెక్కడైనా క్లీన్ చేస్తారు. కానీ మా సంకల్పం ఏమైందంటే ఈ శ్మశానిక వాడన్నా కూడా ఇది మనకు దేవాలయం కిందకి లెక్క కాబట్టి మేము ఈరోజు స్వచ్ఛందంగా జవహర్ నగర్ హిందూ శ్మశాన్ని కూడా వచ్చి ఇక్కడ మొత్తం ఇక్కడ ఉన్నటువంటి పిచ్చి చెట్లతో పాటు ఇక్కడ చేసిన వ్యర్థ పదార్థాలన్నీ మేము తొలగించడం జరిగింది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి సూచన ఏంటంటే మన దేశాన్ని కాపాడుకోవాలి, దేశాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, దేశంలో పచ్చదనం పెరగాలన్నది ఆయన సంకల్పం. కాబట్టి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఎన్నో సేవ కార్యక్రమాలు చేస్తే మేము ఈరోజు జవహర్ నగర్ బీజేపీ పార్టీ మరియు ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈ హిందూ శ్మశాన వాటికను శుభ్రపరచాలని నిర్ణయించుకున్నాం. ఈ ఇటువంటి ఆలోచనను మాకు ఇస్తున్నటువంటి బిజెపి పార్టీ నరేంద్ర మోడీ గారికి మేము పాదాభివందనం తెలియజేసుకుంటున్నాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం జై బిజెపి, జై బిజెపి.
వర్ధిల్లాలి. జై బిజెపి.
అది.
రన్నింగ్ చేయాలి. నమస్కారం. ఈరోజు జవహర్ నగర్ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మేము ఈ స్వచ్ఛ భారత్ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా మా అధిష్టానం ఏదైతే పిలిపించిందో సేవాపక్షము సేవా పక్వాడని పక్షం రోజుల పాటు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు మా జవహర్ నగర్ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మేము స్వచ్ఛ భారత్ ఈ మన హిందూ శ్మశాన వాటికను ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే చాలా రోజుల నుంచి చెత్త చెదారంతో ప్లాస్టిక్ వేస్ట్తోని నిండిపోయి ఉన్నటువంటి క్రమంలో మేము ఈ దారిలో ఉన్నటువంటి చెట్లను కూడా క్లీన్ చేయడం జరిగింది. అలాగే.
పంజాల.